రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి. చత్రపతి శివాజీ మహారాజ్ జయంతికి విచ్చేసినటువంటి స్వాగతం, సుస్వాగతం. ఒక 5 నిమిషాల్లో మన యొక్క చత్రపతి శివాజీ జయంతి ర్యాలీ, బైక్ ర్యాలీ ప్రారంభమవుతుంది. అందరూ కూడా బైకులు ఎవరైతే వచ్చారో మీరందరూ కూడా అక్కడ వరుస క్రమంలో బైకులు పెట్టున్నాయి, ఆ బైకుల్లోకి వెళ్ళాలి. హలో, ఎవరైనా బైకులు తేకుండా వచ్చి ఉంటే ఏదో ఒక బైక్ లో ఎక్కడ కూడా హారన్స్ కొట్టడము, ఒక బైక్ ఓవర్టేక్ చేయడము, ఒక దగ్గర గుంపుగా చేరడం, ఇవేమీ కూడా మన యొక్క బైక్ ర్యాలీలో లేవు. కాబట్టి వారు ఏదైతే సూచనలు మనకి ఇచ్చారో వాటిని అందరూ కూడా కొంచెం వెనక. జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! రామ లక్ష్మణ జానకి! రామ లక్ష్మణ జానకి! జై జై గీత! భగవద్గీత! జై జై గీత! చత్రపతి శివాజీ మహారాజ్ की! छत्रपति शिवाजी महाराज की! जय जय माता! भारत माता की! गौ माता की! गौ माता की! तुलसी माता की! भारत माता की!
జై శ్రీరామ్, జై శ్రీరామ్. మరొకసారి అందరూ కూడా సూచనలు గమనించాలి. చివరిసారి చెప్తున్నాను, ఎవరు కూడా మాట్లాడొద్దు. ఇప్పుడు భరతమాత పూజా కార్యక్రమం వెంటనే. జై శ్రీరామ్, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
జయంతి సందర్భముగా మన గూడూరులో పెద్ద ర్యాలీ జరుగుతుంది. ఈ ర్యాలీని కూడా మనందరం రూట్ మ్యాప్ ప్రకారం ఒక లైన్లో బైక్ తర్వాత బైక్ పోవటం, ఓవర్టేక్ చేసుకోకుండా అందరం చేసుకొని ఈ కార్యక్రమాన్ని జయవంతం చేయాల్సిందిగా కోరుతూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రోజు చత్రపతి శివాజీ మహారాజ్ గారి జయంతి సందర్భంగా మన గూడూరు పట్టణంలో మొట్టమొదటిసారిగా శ్రీ మన ఈ యాత్ర చేయడం జరుగుతుంది. ఎంతో గౌరవంగా ఈరోజు మనం ఈ యాత్రలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి, హిందూ బంధువులందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరొకసారి గూడూరులో ఇటువంటి కార్యక్రమం జరగడం హిందువుల్లో చైతన్యం వస్తుంది. కావున ప్రతి ఒక్కరూ ఇది మొదటిసారి కాబట్టి, కావున వచ్చే రోజుల్లో ప్రతి ఒక్కరు ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటూ జై భవానీ, జై శివాజీ, ధన్యవాదాలు.
చాలా మంచి శుభ పరిణామం. భారతదేశంలో కాకుండా ప్రపంచవ్యాప్తంగా హైందవ ధర్మము విశ్వవ్యాప్తం చెందుతూ ఉంది. అందులో భాగంగానే హిందూ హృదయ సామ్రాట్, హిందువుల ఆరాధ్య దైవం అయినటువంటి ఛత్రపతి శివాజీ మహారాజు జయంతి గూడూరు నగరంలో భారీ బైక్ ర్యాలీతో నిర్వహించడం, ఇందులో భాగంగా హిందూ చైతన్య వేదిక ఆధ్వర్యంలో వివిధ హిందూ సంఘాలు, హిందూ ప్రతినిధులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం, ముఖ్యంగా వారందరికీ హిందూ చైతన్య వేదిక తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. ఇది హిందువుల యొక్క కార్యక్రమం. మనమందరం కూడా మన బిడ్డలకు ధర్మం నేర్పించాలి. మనం గనక మన బిడ్డలకు ధర్మం నేర్పించకపోతే ఇతరులు అధర్మం నేర్పిస్తారు. మన యొక్క హైందవ సంస్కృతి చూస్తే, నిన్న మొన్న జరిగినటువంటి శివరాత్రి కూడా చూస్తే హైందవ శైవ క్షేత్రాలు ఎలా మారుమోగుతున్నాయో, మనమందరము హైందవ ధర్మం బాగుంటేనే, హైందవ ధర్మం బాగుంటేనే విశ్వ కళ్యాణం జరుగుతుంది, భారతదేశం బాగుంటేనే విశ్వ కళ్యాణం జరుగుతుందని చెప్పేసి మనకందరూ కూడా తెలుసు. ఇందులో భాగంగా ఈ రోజు యొక్క కార్యక్రమానికి అనుమతించినటువంటి పోలీస్ శాఖ వారికి కూడా మా తరపున, హిందూ చైతన్య వేదిక తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క rally Gudur 1 town, 2 town పురవీధుల్లో అంగరంగ వైభవంగా జరుగుతుంది. దీనికి ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరించినటువంటి హిందూ సంఘాలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, హిందూ చైతన్య వేదిక ఆధ్వర్యంలో ఇంకా ఇటువంటి అనేక రకాల కార్యక్రమాలు చేసి హిందూ చైతన్యాన్ని తీసుకొచ్చి హిందూ చైతన్యం ద్వారానే విశ్వ కళ్యాణం సాధించబడుతున్న కోసం కాబట్టి ప్రతి ఒక్క హిందువు కూడా హైందవ ధర్మాన్ని కాపాడుతూ పరిరక్షించి మన బిడ్డలకు నేర్పిస్తూ ఈ దేశం యొక్క, ఈ సంస్కృతి యొక్క పరిరక్షణ గౌరవాన్ని తెలియజేయాలని చెప్పేసి మరొకసారి హిందూ చైతన్య వేదిక ఆధ్వర్యంలో దీనికి ప్రత్యక్షంగా, పరోక్షంగా, ఆర్థికంగా అన్ని రకాలుగా సహకరించినటువంటి పేరు పేరున అందరికీ మనస్ఫూర్తిగా హిందూ చైతన్య వేదిక తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ పూర్తి చేస్తున్నాను. జై హింద్, జై భారత్, ఛత్రపతి శివాజీ మహారాజ్ కి జై.
శ్రీరామ్! వందే भारत माता की, छत्रपति शिवाजी जयंती की। आज సమస్త తెలుగు అందరూ అన్న, అందరూ మన బంధువులు అందరూ అట్లా అది ఉంది. కానీ ఈరోజు మన ఛత్రపతి శివాజీ జయంతి కార్యక్రమం ఉంది. దానిలో అందరూ కరెక్ట్గా లైన్లో పోవాలా, ఎవరు హారన్ పెట్టకుండా పోవాలా, లైన్లో ఎవరికి తగలకుంటే జెండాలు అన్ని రూట్ పోవాలా, ఆ రూట్ ప్రకారం పోవాలా. మన బాగా అంటే
మాకు కూడా ఇస్తే మేము కూడా చేసేవాళ్ళం కదా.
అన్ని ఆడే ఉండ. ఒకటి తీసుకుపోతాడు అంది.